సో ఇప్పుడే మనకు వెదర్ రిపోర్ట్ అయితే రావడం జరిగింది. ముఖ్యంగా చూసుకుంటే ఏపీలో వెదర్ రిపోర్ట్తో మేము ముందుకైతే వచ్చానన్నమాట. సో ఏదైతే నిన్న మనం అల్పపీడనం అని చెప్పుకున్నాం, అల్పపీడనంకి సంబంధించి సో ఇక్కడ ఇక్కడ మనకి ఏపీలోని ఈ విధంగా పరిస్థితి అయితే ఉందన్నమాట ప్రజెంట్. సో మొత్తం మీద చూసుకున్నట్లయితే ఏపీలో వెదర్ రిపోర్ట్ చూసుకున్నట్లయితే ఏపీలో ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రజెంట్ అయితే వర్షాలు అయితే రావన్నమాట. అయితే ఆకాశం మేఘావృతం ఉండే అవకాశాలు అయితే కొన్ని ప్రాంతాల్లో ఉంది. అది మనకి ఎక్కడంటే ఒరిస్సా, ఆంధ్ర, తెలంగాణ బార్డర్ ఏవైతే ఉన్నాయో ఈ బార్డర్లో కొన్ని ప్రాంతాల్లో అయితే ఆకాశం మేఘావృతమై ఉంటుందని చెప్పేసి చెప్తున్నారు. సో అందువల్ల మనం చూసుకున్నట్లయితే మనకి సోమవారం నాడు ఏపీలో మనం చెప్పుకున్న ప్రాంతాల్లో అయితే శీతల వాతావరణం ఉండబోతుంది. మిగిలిన ప్రాంతాల్లో అయితే ఓ మాదిరిగా ఎండలు అయితే కాయబోతున్నాయి అన్నమాట. ఎక్కడా కూడా వర్షాలు అయితే పడవు సోమవారం కూడా. సో ఇది మన ప్రజెంట్ ఐఎండి విడుదల చేసిన లేటెస్ట్ అప్డేటు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ప్రతిరోజు వెదర్ రిపోర్ట్ మీకు మిస్ అవ్వకుండా మన ఛానల్ ద్వారా అందిస్తూ ఉంటాను నేను.